ఆ, మొన్నే మాట్లాడుకున్నాం, అసలుకి నాగబాబుకి రాజ్యసభ రాబోతుంది. ఆ, ఎందుకంటే అప్పుడు ఎంపీ సీటు త్యాగం చేశాడు కాబట్టి దాని కారణంగా రాజ్యసభ అయితే వస్తుంది అనుకున్నాం. కానీ అన్ఫార్చునేట్ అయితే రాజ్యసభ ఇవ్వలేకపోయారు కూటమి గవర్నమెంట్లో. కానీ ఇప్పుడైతే మంత్రి పదవి ఆల్మోస్ట్ ఖాయమైపోయింది. అఫీషియల్గా లెటర్ కూడా బయటకు పెట్టారు. ఆ, ఏదైతే ఒకటి మినిస్టర్ పదవి ఏదైతే పెండింగ్ ఉందో దానికైతే నాగబాబుని అయితే సెలెక్ట్ చేశారు. ఇంత హడావుడిగా సెలెక్ట్ చేశారు. ఎందుకంటే నాకు తెలిసి ఆ, నాగబాబుని ఆశ- ఎందుకంటే ఫస్ట్ ఎంపీగా గెలవాలనుకున్నాడు, పార్లమెంట్కి వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆ టైంలో మూడు సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చి మళ్ళీ దాన్ని రెండు సీట్లు తగ్గించారు. అప్పుడున్న కూటమి ఈక్వేషన్లో పరంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తగ్గాడు. అప్పుడు తగ్గి సరే అని ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు కూడా తగ్గించుకొని పోటీ చేయడం చూసాం. తర్వాత పవన్ నాగబాబు గారికి రాజ్యసభ వస్తుందని మొన్న హడావుడి చేశారు. ఒక టెన్ డేస్ బ్యాక్ హడావుడి జరిగింది రాజ్యసభకు వెళ్తాడని, కానీ అది కూడా జరగలేదు. ఇప్పుడైతే ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమ్మెల్సీగా అయితే వెళ్ళి ఆ, అతనైతే మంత్రి పదవి అయితే రాబోతుంది అతనికైతే క్లియర్గా. ఓవరాల్గా అయితే ఇది ఒక మంచి పరిణామం. నాగబాబు ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాడు జనసేనలో. పవన్ కళ్యాణ్కి ఎప్పుడు కష్టం వచ్చినా అండగా ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, ఆ, ఎప్పుడు సపోర్ట్గా ఉన్నాడు. జన సైనికులు ఏమైనా ఆతృత పడి ఏదన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే ముందు బయటకు వచ్చి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చే స్టేట్మెంట్ ఇచ్చేవాడు. ఆ, పవన్ కళ్యాణ్కి అన్నీ తెలుసు, నా తమ్ముడికి అన్నీ తెలుసు, జనసేనానికి అన్నీ తెలుసు, మీరు అతని బాటలో నడవండి అని అయితే ఆయన గట్టిగా ఫస్ట్ చెప్పింది అతనే. ఎందుకంటే అ- అన్ని తక్కువ సీట్లు తీసుకున్నప్పుడు జన సైనికుల్లో కొంచెం ఆవేదన, అంత అలానే కొంచెం అసహనం కలిగిన టైంలో నాగబాబు బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్కి అన్నీ తెలుసు, మీరు మన నేతని గౌరవించాలి, మీరు ఆయన చెప్పిన మాట వినాలి, ఆయన బాటలో నడవండి అని అయితే ముందుకొచ్చి చెప్పి జన సైనికులకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళింది నాగబాబు గారే. దానికి మరి ఆయనకైతే ఎంపీ సీటు రాకపోవడంతో చాలా ఇబ్బంది, అంటే కొంచెం ఎట్టనే ఉంటుంది కదా, ఆశించి ఉంటాడు ఖచ్చితంగా గెలుస్తామనే భరోసా ఉంది. అంతకుముందు ఓడిపోయాడు, నర్సాపూర్ నుంచి పోటీ చేసి ఒకసారి ఓడిపోయాడు. ఆ, దాని కారణంగా మళ్ళీ ఆశించాడు కానీ రాలేదు. ఇప్పుడైతే మంత్రి పదవి అయితే దక్కబోతుంది. ఆ, అదొక మంచి పరిణామం నాగబాబు కూడా ఒక, ఎందుకంటే పవన్ కళ్యాణ్ని చాలా రోజులు అట్టి పెట్టుకొని తమ్ముడిని కాపాడుకుంటూ వచ్చి ఆ, ఒక కీలక బాధ్యతలు చేశాడు జనసేనలో అయితే. దానికి ప్రతిఫలంగా అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ తన అన్నకైతే ఆ, ఈ గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు మంత్రి పదవి అయితే. ఆ, మరి చూద్దాం ఆయన మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. మంచి వ్యక్తి, ఆ, చూద్దాం. ఉమ్, చాలా విషయాలు అని తెలుసు కదా, టీవీ షోలు చేశాడు, అలానే చాలా సినిమాలు చేశాడు, సైడ్ క్యారెక్టర్ చేశాడు, చాలా చాలా చేసుకుంటూ వచ్చాడు. ఓవరాల్గా అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా ఎండింగ్ స్టేజ్లో ఆయనకైతే ఒక మంత్రి పదవి అయితే రాబోతుంది. అందరూ ఆశించిందే, ఆ, ఖచ్చితంగా పో- ఏదో ఒకటి చేస్తారనిపించింది, ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ ఏదో ఒకటి వస్తుంది అనుకున్నారు. అన్నట్టుగానే ఆయనకైతే ఇప్పుడైతే మంత్రి పదవి దక్కబోతుంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. దీనికి చంద్రబాబు నాయుడు కూడా సానుకూలంగా అను అనుకూలంగా ఉన్నారనిపించింది నాకైతే. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో కొంచెం పొలాలు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి ఏం పట్టించుకోకుండా జనసేనకైతే ఈ మంత్రి సీట్ని కేటాయించి చంద్రబాబు నాయుడు కూడా కూటమిలో ఆయనే పెద్ద కాబట్టి ఆ పెద్దరికం అయితే ఆయన నిలబెట్టుకున్నాడు. ఈ మంత్రి పదవి నాగబాబుకి ఇచ్చి మంచి పని చేశాడు.